Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను పాలకోవా చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తాను. ఈ పాలకోవా చేసుకోవడానికి 2 లీటర్లు పాలు తీసుకున్నాను. కడాయి స్టవ్ మీద పెట్టాను, ఇంకా గ్యాస్ వెలిగించలేదు. ఒక చిన్న అర టీ స్పూను నెయ్యి వేసుకున్నాను కడాయిలో. కడాయికంతా ఇట్లా స్ప్రెడ్ చేసి మనం పాలు పోస్తే పాలకోవాకి చాలాసేపు పాలు మరుగుతాయి కదా, అడుగున మాడకుండా ఉంటుందని ఒక టిప్పు తెలుసుకున్నాను యూట్యూబ్లోనే. ఇట్లా ముందు మనం కొంచెం నెయ్యి రాసేసి పాలు పోసి బాగా మరిగిస్తూ ఉంటాం కదా సిమ్లో పెట్టి. ఎంతసేపు మరిగించినా అడుగున మాడకుండా ఉంటుంది. అందుకనే ఒక అర టీ స్పూను నెయ్యి రాసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాను, ఇంకా పాలు పోస్తున్నాను. 2 లీటర్స్ పాలు తీసుకున్నాను. ఇవి full cream milk, Country Delight milk అనమాట. Buffalo milk, Country Delight buffalo milk full cream. ఇవి చాలా బాగుంటున్నాయి. ఈ పాలు తీసుకుంటున్నప్పటి నుంచి మా వారు పాలకోవా చేయి పాలకోవా చేయి అంటుంటారు. ఆయనకి పాలకోవా అంటే చాలా ఇష్టము. అందుకే 2 లీటర్స్ మిల్క్ తీసుకున్నాను. ఇది హాఫ్ లీటర్ ప్యాకెట్, హాఫ్ లీటర్వి 4 తీసుకున్నాను, 2 లీటర్స్. ఈ ఫుల్ క్రీమ్ మిల్క్తో పాలకోవా చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. ఇంకా చూడండి 4 ప్యాకెట్లు పోసేసాను 2 లీటర్స్ మిల్క్. ఇంకా ఒక బాయిల్ వచ్చే వరకు హై ఫ్లేమ్ పెట్టుకొని, ఇంకా ఒక బాయిల్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ మనం మరిగించుకుంటూ ఉండాలి. ఇంకా ఈ పాలన్నీ బాగా ఎగిరిపోయి మనకి పాలకోవా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అప్పుడు చక్కెర వేసుకోవాలి. చాలా టైం పడుతుంది, మనము సిమ్లో పెట్టేసి వేరే పనులు చేసుకుంటూ ఉండొచ్చు. 2-3 అవర్స్ పడుతుంది. పొయ్యి మీద పెట్టేసి మనం వేరే వేరే పనులు చేసుకుంటూ మళ్ళీ మధ్య మధ్యలో వచ్చి కలబెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూడండి పొంగుతున్నాయి పాలు, ఒక బాయిల్ వచ్చింది. ఇప్పుడు ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేస్తాను నేను. చాలా టైం పడుతుంది కాబట్టి మనము వేరే వేరే పనులు చేసుకోవచ్చు, లేకుంటే రిలాక్స్ కావచ్చు. అప్పుడప్పుడు వచ్చి మధ్యలో చూసుకుంటూ మళ్ళీ ఒకసారి కలబెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఈ పాలన్నీ ఎగిరిపోవాలి. ఈ పాలన్నీ ఎగిరిపోవడానికి చాలా టైం పడుతుంది, 2-3 అవర్స్ పడుతుంది.
ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేశాను. ఇంకా నేను వేరే రూమ్లోకి వెళ్ళి రిలాక్స్ అవుతూ ఉంటాను. మధ్య మధ్యలో వచ్చి కలబెడుతూ ఉంటాను. చాలా బాగుంటుంది. అప్పుడు మేము చిన్నప్పుడు అమ్ముతూ వచ్చేవాళ్ళు అనమాట పాలకోవా. కొంచెము లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. మనం కప్పులు వేసుకొని స్పూన్తో తినాలి. ఇంకా బాగా చిక్కగా చేసి ప్లేట్లు వేసుకొని క్యూబ్స్ లాగా కూడా చేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో ఇట్లనే ఇష్టము. చిన్నప్పుడు మేము ఇలాగే తినేవాళ్ళం కాబట్టి నేను లిక్విడ్గా చేస్తాను. చూడండి నేను ఎలా చేస్తానో, చాలా బాగుంటుంది. చూడండి సగం వరకు ఎగిరిపోయినాయి పాలు. అప్పుడప్పుడు వచ్చి నేను కలబెట్టుకుంటూ మళ్ళీ చూసుకుంటూ ఉన్నాను. చూడండి సగం వరకు ఎగిరిపోయినాయి. ఇంకా బాగా ఎగిరిపోయి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇది తిక్కుగుండే కడాయి తీసుకోవాలి. తిక్కుగుండే కడాయి కానీ డేక్ష కానీ తీసుకోవాలి. బాటమ్ తిక్కుగుండేది, కొంచెం మందంగా ఉండే డేక్ష కానీ కళాయి కానీ తీసుకొని మనం చేసుకోవాలి. పల్సగుండేదైతే మాడిపోతుంది అనమాట. చూడండి బాగా ఎగిరిపోయినాయి, థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది చూడండి. పాలన్నీ చిక్కగా అయిపోయి చూడండి రవ్వ రవ్వగా ఉంది. ఇప్పుడు మనము షుగర్ వేసుకోవాలి. షుగరు మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ స్వీట్గా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను కప్పుతో ఒక చిన్న కప్పు వేస్తాను షుగరు, సరిపోతుంది. ఇంకా సైడ్ సైడ్కి అంటుకొని ఉన్నది కూడా చలాకుతో అట్లా గీకుతూ తీస్తూ ఉన్నాను. చూడండి ఈ చిన్న కప్పుడు నేను వేస్తున్నాను షుగరు, సరిపోతుంది. పాలన్నీ ఎగిరిపోయి కొంచెం క్వాంటిటీ అయ్యింది కదా, ఒక 2 కప్పులంత అయింది. ఇంకా నేను 1 కప్పు షుగర్ వేస్తున్నాను.
2 లీటర్స్ మిల్క్ కూడా ఎగిరిపోయి చూడండి 2 కప్పులు అంతే అయ్యింది. మనం కప్పులు వేసుకుంటే 2 కప్పులు అంతే అవుతుంది. ఇంకా 1 కప్పు షుగర్ వేసాను. ఇంకా షుగర్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం లిక్విడ్ లాగా అవుతుంది. అదంతా కూడా బాగా ఎగిరిపోయి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. కలబెట్టుకుంటూ కలబెట్టుకుంటూ మళ్ళీ ఉడికించుకోవాలి. చూడండి, బాగా నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. చూడండి, థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది. పాలకోవా రెడీ అయిపోయింది. ఇంకా ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే జ్యూసీగా ఉంటుంది పాలకోవా. మనము కప్పులో వేసుకొని స్పూన్తో తినొచ్చు. ఇది చల్లగైన తర్వాత ఇంకొంచెము డ్రైగా అయిపోతుంది. మనము ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చల్లగా అయ్యేసరికి ఇంకొంచెం డ్రైగా అయిపోతుంది. ఈ టైంలోనే ఆఫ్ చేసుకోవాలి, లేకుంటే చల్లగా అయిన తర్వాత ఎక్కువ డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు ఆఫ్ చేసుకుంటే జ్యూసీగా ఉంటుంది. చల్లగా అయిపోయిన తర్వాత కూడా జ్యూసీగా ఉంటుంది పాలకోవా. పాలకోవా అని దొరుకుతుంది అక్కడ చెన్నైలో కూడా. ఆవిన్ పాలకోవా ఇట్లనే డబ్బాల్లో పెట్టి ఇట్లనే ఉంటుంది. కన్సిస్టెన్సీ, కలరు అంతా ఇలాగే ఉంటుంది. ఎప్పుడన్నా నేను చేయనప్పుడు అది కొనుక్కొని తినేవాళ్ళు మా వారు. మా వారికి చాలా ఇష్టము పాలకోవా అంటే, అందుకే చేస్తున్నాను. ఈ ఫుల్ క్రీమ్ మిల్క్తో చాలా బాగా వస్తుంది పాలకోవా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లగా అయిందంటే ఇంకొంచెం బాగా తిక్కుగా అయిపోతుంది అనమాట. ఈ కొంచెం లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా డ్రై అయిపోయి కానీ జ్యూసీగా ఉంటుంది. అడుగున మనం నెయ్యి రాసిందన్న అంత మాడలేదు. మామూలుగా నేను ఇంతకుముందు చేసినప్పుడు తిక్కు బాటమైనా కానీ మనం ఎక్కువసేపు పాలు మరిగిస్తాం కదా, అదంతా పాలు అంటుకొని కొంచెం మాడుతుంది. ఈరోజు నెయ్యి రాసిందన ఎక్కువ అసలు మాడలేదు, క్లీన్గా ఉంది అడుగున. చూడండి, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి.
పూసలు పూసలు నెయ్యి అంటారు కదా, అట్లా ఉంటుంది పాలకోవ కూడా, ఇట్లా పూసలు పూసలుగా ఉంటుంది. చిన్నప్పుడు మా ఇళ్ళ దగ్గరికి అమ్ముతూ వచ్చేవాళ్ళు. ఇట్లనే ఉండేదన్నమాట పాలకోవ. వాళ్ళు కొంచెము పెద్ద పెద్ద డేక్షాల్లో తెచ్చి అమ్మేవాళ్ళు. కొంచెం ఒక ఆకులో ఆకులు ఉంటాయి వాళ్ళ దగ్గర, కొంచెం పెద్ద సైజు ఆకులు, ఆకులకు రాసి ఇచ్చేవాళ్ళు అనమాట. చాలా టేస్ట్గా ఉండేది. కొంచెం తింటే ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఇంకా ఉంటే బాగుండు అని అనిపించేది అనమాట అప్పట్లో చిన్నప్పుడు. చూడండి, పాలకోవ చల్లగా కూడా అయిపోయింది, జ్యూసీగా ఉంది. ఇంకా చేసుకున్నాక బయట 2-3 డేస్ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, నెల రోజులైనా ఉంటుంది. కానీ ఈ లోపలే అయిపోతుందిలేండి. ఇంకా ఒక బౌల్లో వేసుకొని మనము తిన్న తర్వాత మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంకా చూడండి, 2 లీటర్స్ మిల్క్ చేస్తే ఒక 2 కప్పులంతనే అయ్యింది, పాలన్నీ ఎగిరిపోయి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.